ఈ రోజే శనివారం అనమాట. సో ఈరోజు నైట్కి పూజ ఇంట్లో.
అలాగా సింపుల్ పెట్టారు చూడండి, రెండు బాక్సులు.
అయితే పప్పు తాలింపు పెడుతున్నాం అనమాట. పెడుతున్నాను అనమాట. కొంచెం మా మావయ్య గారు అలా వచ్చారనమాట. మా
ఓన్లీ ఆడేస్తే అయిపోతుంది.
కూడా రెడీ అయిపోయింది చూడండి. ఎంతవరకు అంతకు ముందే మేడలో సార్ గారు ఇప్పుడు వచ్చారనమాట.
తాంబూలం రెడీ చేస్తున్నాం అనమాట. వచ్చిన స్వాములందరికీ తాంబూలం అనేది ఇవ్వాలంట.
ఎన్ని పువ్వులు ఉన్నాయి కదా అసలు.
ఇక్కడ వచ్చేసరికి ప్రసాదం తయారు చేస్తున్నాం అనమాట. నైట్ ఉంచడానికి కేజీ వరకు చేశాను, పర్లేదు, మనకి ఒక ఐడియా ఉందన్నమాట. అందుకే మా నాన్న నన్ను నమ్ముకొని పెట్టారు. అంతే డాడీ, అంతే.
ఇప్పుడు దయ వల్ల ప్రసాదం అయితే చివరి దశకైతే వచ్చిందండి.
అందరం కలిసి కడుతున్నాం. తెల్లవారు నుంచి పట్టుకున్నా ఇప్పటికీ అవ్వలేదన్నమాట.
Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈ రోజే శనివారం అనమాట. సో ఈరోజు నైట్కి పూజ ఇంట్లోని పడి పూజ పెట్టుకుంటున్నాము. సో అందుకోసం ఇంకా ఇళ్ళల్లో మొత్తం కడిగేసి, మేడ మీద పూజ, మేడంతా కడిగేసి, గచ్చులు అన్నీ కడిగేశారనమాట. నేనైతే జస్ట్ ముగ్గు పెడుతున్నా. ఇక్కడ వచ్చేసరికి కలర్స్ వేస్తున్నా. ఒక 3 కలర్స్, అంటే ఒక 5-6 కలర్స్ ఉన్నాయి. వాటికి ఒక 3 కలర్స్తో చేశాను. ఇక్కడ ఒక ముగ్గు వేస్తున్నా, దీనికి కూడా కలర్స్ వేస్తున్నాను అనమాట. సో ఈరోజు full day vlog maximum shoot చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. అలానే పడి పూజ అంటే ఇంట్లో స్వాములు వస్తారు, చుట్టాన్ని కూడా పిలుచుకుంటాం కదా, వాళ్ళు కూడా వస్తారనమాట. చూద్దాం ఎంతమంది వస్తారు, ఎవరెవరు వస్తారని చెప్పేసి అందరినీ వీడియోలో అయితే తీద్దాం, కవర్ చేద్దాం. వీడియోలో అయితే 2 వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నా. ఇప్పుడు నుంచి ఈవినింగ్ వరకు ఒకటి, ఈవినింగ్ నుంచి నైట్ వరకు ఒకటి అన్నట్టు. చూద్దాం ఏం జరుగుతుందో, ఓకేనా?
ఫైనల్గా సింపుల్గా ఈ చిన్న ముగ్గు అయితే వేసేసామన్నమాట ఇంటి ముందు.
అయితే 10:30 అయింది. అమ్మ నేను టిఫిన్ చేస్తాం. మా డాడీ వాళ్ళు అయితే ఆనందపురం వెళ్ళారు పువ్వులు తీసుకురావడానికి, ఇంకా రాలేదు పాపం. ఎప్పుడు వెళ్ళారు తెలుసా అసలు. కిందన వచ్చేసరికి మీద టెంట్లు అవన్నీ వచ్చేసాయి అనమాట. వాళ్ళు ఇంకా మీదకి వెళ్ళి చేస్తారనుకుంటా.
ఇక్కడ పెట్టారు చూడండి, 2 బాక్సులు, టెంట్లు అన్నీ. ఇంకా టేబుల్స్, అమ్మ టేబుల్స్ తేలాటట్టు తెచ్చారా? వాళ్ళు వచ్చి పెట్టుకోవడమే ఉంది అయితే.
ఇంక రాలేదు, వస్తారమ్మా. నాన్న నాన్న నలిగిపోతుంది, నాన్న ఎన్నో రోజులు బట్టి చూడనట్టు. వాళ్ళ నాన్న మీద బెంగెట్టేసుకుందా ఎక్కువలా? ఎన్ని రకాల పువ్వులు, ఎన్నేసి పువ్వులు, మామిడి కొమ్మలు అన్నీ పట్టుకొచ్చారు. సో టైం అయితే 11:15 అయింది. ఈ రోజు కూడా స్వామిలు ఒక 5గురు భోజనం చేస్తారనమాట ఇంట్లోనే. అలానే మా అందరికీ కూడా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే పప్పు తాలింపు పెడుతున్నా. సో కొత్తిమీర టమాటీ పప్పు అయితే తాలింపు పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి క్యాబేజీ పువ్వు అయితే ఒలిసి ఉంచేసాం, క్యాబేజీ ఫ్రై చేద్దామని చెప్పేసి. అలానే కొబ్బరి పచ్చడి, అలానే ఒక పాయసం, ఇవన్నీ కూడా ఒక 2 అవర్స్లో అయిపోవాలి. చూద్దాం ఎంత టైంలో చేయగలమా అని. మొత్తం మధ్యాహ్నానికి ఇంట్లో వాళ్ళము అందరం కలిపి ఒక 12 మంది అనుకోండి, 12 మందికి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట.
సో ఫస్ట్ పప్పు తాలింపు, టమాటా పప్పు. ఇక్కడైతే పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసిన. సో ఎవరైనా ఎక్స్ట్రా వచ్చినా కూడా పనికి వస్తుంది కదా, సో అందుకే ఎక్కువ పెట్టాము. స్వాములకి కాబట్టి మనం టేస్ట్లు చూడకూడదు కాబట్టి అంచనానే అన్నీ వేస్తున్నాం. సో ఆ దేవుడి దయ వల్ల అన్నీ కరెక్ట్గా సరిపోవాలని నేనైతే అనుకుంటున్నా. నిన్నైతే బాగా కుదిరాయి అన్నీ కూడా, ఈరోజు కూడా అదే విధంగా కుదిరిపోతే చాలు. సో ఇక్కడ వచ్చేసరికి జీడిపప్పు వేపుతున్నాను అనమాట కొంచెం పాయసంలోకి. ఆల్రెడీ పాలు మరిగిన వెంటనే బియ్యం వేసేసాను. బియ్యం బాగా ఉడకాలి. ఈ పాయసం చేసేసరికి చాలా టైం పడుతుంది. పాలల్లో బియ్యం ఉడకబెడతాను నేను. డైరెక్ట్గా అన్నం వండేసి అన్నంలో పాలు వేసేసి పరమాన్నం చేయను అనమాట. ఎందుకో నాకు ఈ స్టైలే నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఫస్ట్ మా మావయ్య గారు అలా వచ్చారనమాట. మా ఆయన కూడా రాలేదు ఇంకా. అత్తమ్మ గారు మావయ్య గారు వచ్చారు, అమ్మమ్మ గారు అయితే రాలేదు. ఆవిడకి హెల్త్ బాగోట్లేదు అనమాట. మళ్ళీ ట్రావెలింగ్లో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తీసుకురాలేదు అనమాట, ఉండిపోయారు కదమ్మా.
కొబ్బరి కూర చేపిస్తావా? టీ పెట్టలేక
ఇంక ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది. ఓన్లీ ఆడేస్తే అయిపోతుంది.
పాయసం కూడా రెడీ అయిపోయింది. క్యాబేజీ కూర అవి కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇక్కడైతే స్వామి పువ్వులు గుచ్చుతున్నారు. మీద వచ్చేసరికి టెంట్లు కడుతున్నారు అనమాట. అదిగోండి, ఇప్పుడే రావడం, రాలేదు. చూడండి ఎంతవరకు, ఎంతకు ముందే మేడలా ఉండేది, ఇప్పుడు ఎంత అందంగా రెడీ అయిపోయింది. మా సార్ గారు ఇప్పుడు వచ్చారనమాట. ఇంకా మా పిల్లలకి తెలియదు వచ్చినట్టు. మీద నుంచి చూసుకొని వచ్చింది పాటికి.
ఏదైనా వంట పని అంతా అయిపోయింది. వాళ్ళైతే పువ్వులు గుచ్చుతున్నారు అందరూ. ఇక్కడ పాపం మా డాడీ ఒక్కరున్నారు, సాయం చేద్దామని చెప్పేసి నేను కిందకు వచ్చాను అనమాట. మా ఆయన వచ్చారు కదా, పిల్లలు మా ఆయనకి ఇచ్చాను. ఇక్కడ వచ్చేసరికి తాంబూలం రెడీ చేస్తున్నాం అనమాట. వచ్చిన స్వాములందరికీ తాంబూలం అనేది ఇవ్వాలంట. ఆకు, చెక్క, అరటి పండు 11 రూపాయలు, యాపిల్ పండు, అలానే కమలా పండు ఒకటి. ఇది కమలా అయినా కమలా కదా, బత్తయ్య కమలే అంట. సో ఇవన్నీ కలిపేసి ఒక కవర్లో కట్టేసి ఇగోండి ఇక్కడ అండాలో పెడతాను చూసారా. తాంబూలాలు రెడీ చేస్తాను అనమాట. అరటిగెలలు, చెరుకు గడలు. ఈరోజు ఇల్లు ఇల్లు లాగలేదు, రూమ్ రూమ్ లాగలేదు అనమాట. ఇంతవరకు వంట పని అయ్యింది. పాయసం చేశాను, పప్పు చేసిన, కొబ్బరి కూర పచ్చడి చేసిన నేనే.
అన్నీ మీ ఆవిడే.
అన్నీ ఈరోజు మీ ఆవిడ వాండ్రమ్మ. నేనెందుకమ్మా వాండ్రమ్మ మీ ఇంటికి? మీరే వాండ్రమ్మ. నాకు మీ ఆస్తులు రాసి ఇచ్చేది రేటు ఎవరు కదా మరి. అలాంటప్పుడు వాండ్రమ్మ అని ఎందుకు?
ఎన్ని పువ్వులు ఉన్నాయి కదా అసలు చూడడానికి నిండుగా ఉంది. మా ఆయన కూడా మామిడి కొమ్మలు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారనమాట. ఎక్కువ నన్ను చూసే పొగిడినా తప్ప అంటారు, నన్ను మంచి చెప్తే తప్ప. మామిడి కొమ్మలు తెచ్చారండి.
నాని గ్రామం.
ఇక్కడ వచ్చేసరికి ప్రసాదం తయారు చేస్తున్నాం అనమాట. నైట్కి అల్పాహారంలో ప్రసాదం పెడుతున్నాం. గోధుమ నూక ప్రసాదం, ఎర్ర నూక. ఆల్రెడీ నేతిలో జీడిపప్పు కొబ్బరికూర వేపేసాం. ఇప్పుడైతే గోధుమ నూక అనమాట వేపుతున్నాం. మా నాన్న నేను ఇద్దరం కలిపి చేస్తున్నాం అనమాట. మా నాన్న అయితే ఇక్కడ పాల ప్యాకెట్లు కట్ చేస్తున్నారు. 2 kgs ప్రసాదం, 2 kgsకి 4 kgs పంచదార, 6 లీటర్ల పాల ప్యాకెట్స్ అన్నీ కలిపేసి చేస్తున్నాం. మా అమ్మమ్మ గారికి అడిగితే చెప్పారనమాట క్వాంటిటీ. యాక్చువల్గా నేను కేజీ వరకు చేశానండి, 2 కేజీలు ఎప్పుడు చేయలేదనమాట. కేజీ ప్రసాదం ఒకసారి మా అపార్ట్మెంట్లోని దేవుని పూజ అయిందనమాట, వినాయకుడిది. అప్పుడు అపార్ట్మెంట్లో అందరికీ పంచడానికి కేజీ వరకు చేశాను. పర్లేదు, మనకి ఒక ఐడియా ఉందన్నమాట. అందుకే మా నాన్న నన్ను నమ్ముకొని పెట్టారు. అంతే డాడీ, అంతేనట. పాలు దేవుడి దయ వల్ల ప్రసాదం అయితే చివరి దశకైతే వచ్చిందండి. టేస్ట్ ఎలా ఉంటుందో పక్కన పెట్టండి, అంతా దేవుడి దయ, దేవుడికి చేసినప్పుడు కుదిరిపోతుంది అన్నదే మా నమ్మకం అనమాట. క్వాంటిటీ అయితే కరెక్ట్గానే వేసాం. ఆల్రెడీ ఆ కలరు అవన్నీ మీరు చూడొచ్చు, టెక్స్చర్ గట్టా. కానీ నాకైతే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. డేట్ చూసి ఎంత పలచగా వచ్చిందా మళ్ళీ. 2 కేజీన్నర నెయ్యి అయితే వేసామండి. సో ఆల్మోస్ట్ చిక్కకొచ్చింది అనమాట. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ మీద ఆపేస్తున్నాం, ఎందుకంటే చల్లగా అయిపోతే దగ్గరికి వచ్చేస్తుంది, అందుకోసం.
ఇక్కడైతే అందరం కలిపి పువ్వులు అన్నీ గుచ్చుతున్నాం, తులసి మాలలు గట్ట అందరం కలిసి కడుతున్నాం. తెల్లవారు నుంచి పట్టుకున్నా ఇప్పటికీ అవ్వలేదన్నమాట. కొన్ని మాలలు అయితే స్వాములు కట్టేసి అక్కడ పెట్టేసి వెళ్ళారు, మీదకి వెళ్ళారు, మీదన గట్ట రెడీ చేయడానికి అన్నట్టు. ఏదైనా ఇంట్లో పూజలు అవన్నీ పెట్టుకుంటే మాత్రం అంతే కదండి, ఎంత టైం ఉన్నా చాలదు. సో ఈరోజు అది మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అనమాట. ఎంత పని చేస్తున్నా ఇంకా చాలదు అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇది అండి ఇప్పటి వరకు వీడియో. మళ్ళీ ఈవినింగ్ నుంచి ఇంకొక వీడియో అయితే షూట్ చేస్తా. Okay, bye bye.